మా పెద్ద తుంబళం మండలం బంద్ చే సందర్భంగా సాధిద్దామనుకున్నాము. ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, మా యువతకు, వీళ్ళందరికీ ముందుగా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ముఖ్యంగా బంద్ చేయడానికి కారణం వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి మా గ్రామం అణగారిపి ఉంది. ఆ తమ ఆ సమయంలోనే పెద్ద తుంబళం మండలం అని ప్రకటించి పెద్ద కడుబూరు మండలంగా రాత్రికి రాత్రే ఏదో రాజకీయ కారణాల వల్ల ఆ సమయంలోనే నష్టపోయినాము. మళ్ళా ఈ సమయంలో పెద్ద తుంబళం వస్తుంది చేస్తుంది అని మా నాయకులందరూ మాకు ఊరించి నెల ముందు రెండు నెలల ముందరే మా యువత అంతా మేల్కొల్ప మేల్కొనాలని చూస్తే వాళ్ళను నిద్రపుచ్చారు. కానీ చివరకు మాకందరికీ మరి ఎనభై ఏడులో ఏం జరిగిందో ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే జరిగింది.
అదే జరిగింది.
కానీ అప్పుడు యువతలో ఉత్సాహం లేదు. కానీ ఇప్పుడు ప్రతి యువత ఒక ఉర్రూతలూగించి ప్రతి ఒక్కరూ ఈ కార్యాచరణ సాధించుకునేంత వరకు పోరాడి తీరుతాము. వాళ్ళు ఎంత దూరం పోయినా ఆ పిల్ల యువతకు మేము గ్రామ పెద్దలుగా వెన్నంటి ఉంటాము. మంచికైనా దేనికైనా వాళ్ళు ఎంతవరకు పోయినా మేము సాధించి తీరే వరకు పోరాడుతూనే ఉంటాము.
మీ అండ ఉంటాం.
ఇటువంటి ఈరోజు ఇంకా ఇది ప్రారంభం, ఇంకా ముందు ఎన్నో ఆచరణ పెట్టాలని చెప్పేసి మా యువత మేమంతా ఒక ప్లానింగ్ ప్రకారంగా చేసి గ్రామంని మండలంగా సాధించే వరకు పోరాడి తీరుతాం. ఇక్కడికి వచ్చిన మిత్రికేయులకు, మా సోదరి సోదరిమణులకు, ఇంకా మా స్నేహితులకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతకు నా యొక్క జోహార్లు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి కార్యాచరణ ఎక్కడి నుంచి చేస్తున్నారో ఏం లేదో కానీ ప్రతి ఒక్కరికి ఉత్సాహం వచ్చే విధంగా చేస్తున్నారు. ఇవే నా ధన్యవాదాలు. నా పేరు ఎం జాహిర్ అలీ, పెద్ద తుంబళం.
సార్, ఇప్పుడు ఇంత గతంలో మీకు మండలం ఏర్పాటు చేయాలని చెప్పి ఉన్నింది, పెద్ద కడూరు మండలం పోయిందంటున్నారు. దీన్ని రాజకీయ కుట్రతో ఎవరు అడ్డుపడినారు?
అవును, రాజకీయ కుట్రతో అంటే అప్పట్లో బివి మోహన్ రెడ్డి గారు మినిస్టర్ అయ్యి రాత్రికి రాత్రే ఇక్కడ అన్ని వసతులు ఉన్నా కూడా అప్పుడు మినిస్టర్లు ఇది చేసి రాత్రికి రాత్రే పెద్ద తుంబళం లిస్టులో నుంచి తీసేసి పెద్ద కడుపుని ప్రతి ప్రకటించుకున్నారు. ఇప్పుడు కంపల్సరీ మూడు మండలాలు అవుతాయి, నాలుగు మండలాలు అవుతాయి అని చెప్పేసి మా ఊరిని మేము నెలన్నర రెండు నెలల ముందే మేము మేల్కొన్నాము. కానీ రాజకీయ నాయకులందరూ లేదు మీకు వస్తుంది చేస్తుంది అని చెప్పేసి మాకు చాలా అన్యాయం జరిగినట్లే మేము భావిస్తున్నాం మా గ్రామానికి.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఇప్పుడున్న నాయకులు కూడా ఈ మండలం చేయకూడదని చెప్పి కొంచెం కుట్ర కంటున్నారని చెప్పి ఊహాలు వస్తున్నాయి.
అది మనకంటూ తెలియదు, అది ఎవరు ఏం ఊహాగానం ఉందో ఏం లేదో, కానీ ఇంతకంటూ మా గ్రామానికి అన్యాయం జరిగింది. ఇప్పుడైనా ప్రతి నా ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకునికి ఉనికినిచ్చిన గ్రామం మా గ్రామం.
మళ్ళా ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఉనికిని కాపాడుకోవాలంటే వాళ్ళు మా కోసం, వాళ్ళ కోసం మేము ఇన్ని రోజులు కష్టపడ్డాము. మా కోసం ఈసారి రాజకీయ నాయకులు ఖచ్చితంగా మేల్కొని మాకు వెన్నదన్నుగా ఉండి మండలం వచ్చే వరకు వారు కూడా మాకు అండగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు నా నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఆదోని మండలాన్ని పునర్వి విభజన చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమం సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఆ కార్యక్రమం చేపట్టినప్పుడు మీ గ్రామస్తులు చాలా వరకు ఎవరు రాలేదని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు ఓన్లీ ఒక పెద్దహరివాణం మండలానికి ఎక్కువ డిమాండ్ ఉందని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినారని చెప్పేసి నిన్న బహిరంగంగానే చెప్పారు. మీరు ఆ రోజు ఎందుకు పాల్గొనలేకపోయారు సార్? ఈరోజు
అసలు మా గ్రామానికి ఆ సమాచారమే లేదు. వాళ్ళు ఎక్కడో ఇప్పుడు గ్రామ ప్రజ గ్రామంలో సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, గ్రామ పెద్దలు ఉన్నారు. ఎవరికైనా ఒకరికైనా మెసేజ్ పాస్ చేయాలి కదా.
పబ్లిక్ అయినా కదా
తీర్మానమే లేదు యాక్చువల్గా. పోనీ ఫలానా ఫలానా చేస్తున్నామని మీ విలేకరులకు ఏమన్నా వాళ్ళు ఇచ్చినారా?
ఒక్కరోజు ముందు ప్రకటన ఇచ్చారు సార్, పత్రికా ప్రకటన ఇచ్చారు.
ఇచ్చినారా? ప్రకటన ప్రకటన ఇచ్చింటారు, కానీ మా వరకు అంటూ లేదు.
అధికారుల ద్వారా మీకు సమాచారం.
అధికారం ద్వారా మాకు సమాచారమే లేదు. మా గ్రామంలో ఏ సర్పంచ్కైనా ఎంపీటీసీకైనా మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసినా ఇదే ఉంటుంది.
ప్రజాభిప్రాయ సేకరణలో అధికారులు చేసింది కరెక్ట్ అంటారా? ఏ రకంగా తీసుకుంటారు మీరు దీన్ని?
ప్రజాభిప్రాయ సేకరణలో అధికారులు చేసింది ముమ్మాటికి తప్పు. ఏ విధంగా చేసినారో వాళ్ళు మాకు సమాధానం చెప్పాలి. ఏమి ఏమైనా సౌలభ్యం ఉందా? మాకు రోడ్ సైడ్ విలేజ్ ఏదైనా కానీ అర్ధరాత్రి రెండు గంటలకైనా మూడు గంటలకైనా వెళ్ళడానికి మాకు అంతా అనుకూలంగా ఉంది. ఎక్కడో సాయంత్రం అయితే ఏడున్నరకు రావాలంటే చాలా కష్టపడే చోట ఇచ్చినారు. కానీ మేము దాన్ని తప్పు పట్టడంలే. మండలాల్లో దాంట్లో విభజించినా మాకేం సంతోషమే, మేము ఆ మండలాన్ని వద్దని చెప్పడం లేదు. ఇన్ని సౌలభ్యాలుండి ఏ మా గ్రామంలో ఏం లేదు. రెండు సచివాలయాలు ఉన్నాయి, అన్ని ఆడిటోరియం ఉంది, హాస్పిటల్ ఉంది, స్కూల్స్ ఉన్నాయి, బ్యాంక్ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి కూడా ఇప్పుడు మనకు వీళ్ళు చేసినారంటే మండలం చేయడానికి కానీ మండలం ఆఫీసులు చేయడానికి కానీ టైం పడితే యువకుల కోసము ఆడిటోరియం నిర్మించినారు. మేము ఆడిటోరియం యువకులంతా దానికి కావాలంటే మండలానికి ఉపయోగించు ఉపయోగించుకునేవాళ్ళు. ఏ విధంగా మళ్ళా మేము ఒక ప్లేస్ చూసుకుని మా యువత అందరూ అందరూ ఒకటే మళ్ళా మా ఆడిటోరియం నిర్మించుకుంటాం మేము.
పెద్ద Correct correct.
కరెక్టానే బా? మాకెవ్వరికీ అభ్యంతరం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఉండొచ్చు, ఇంత పెద్ద ఆడిటోరియం ఉంది, సెక్షన్ సెక్షన్గా ఇది చేసినా కూడా వాళ్ళకి మండలం ఇత్తిన స్పాట్లో టూ డేస్లో రెడీ చేయొచ్చు.
పెద్ద హరివాణం మండలము మండలం చేయాలని దానికి ఎవరైనా అభ్యంతరం ఉంటే తెలియజేయండి అని చెప్పేసి ప్రజాభిప్రాయ సేకరణ కోసం నెల గడువు ఇచ్చింది ప్రభుత్వం. మీరు ప్రభుత్వం దృష్టికి ఏ రకంగా తీసుకుపోయినారు? ఏమైనా కలెక్టర్ దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ మంత్రుల దృష్టికి కానీ ఏదైనా తీసుకుపోయినారా?
ప్రభుత్వం మన గ్రామం తరపు నుంచి సర్పంచులు, ఎంపీటీసులు, యువకులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఫస్ట్ కలెక్టర్ సబ్ కలెక్టర్కు ఇచ్చినారు. మొత్తము మన లీడర్లు, తెలుగుదేశం లీడర్లు, వైఎస్ఆర్సీపీ లీడర్లు, బీజేపీ మన పార్థసారథి ఎమ్మెల్యే సార్ గారికి వాళ్లకు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత కర్నూలుకు వెళ్ళి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్కు మేము మొత్తం ఇచ్చినారు. ఇచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మా యువకులు ధర్నా చేసినారు. అది మీ వీడియోలో కూడా ఉంది.
రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంటి సార్ పెద్దతుమ్మల మండలం కావాలని చెప్పేసి?
దానికి మళ్ళా మా యువకులంతా కూర్చునేసి ఎట్టి పరిస్థితుల్లో అయ్యేంత వరకు మేము పోరాడాలని గట్టి సంకల్పంతో ఉన్నాము. మాకు ఈ రాజకీయ నాయకులందరి అండదండలు కావాలని వాళ్ళకుగా రెండు చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను, నమస్కరిస్తున్నాను.
మీ పేరు సార్?
ఎం జాహిర్ అలీ, పెద్ద తుమ్మడం.